అండి, welcome back to my channel Asha palleturu pilla. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు అయితే ఖాళీగా ఉన్నానని చెప్పేసి పెద్దక్క వాళ్ళ ఇంటికి వచ్చాను. పెద్దక్క బట్టలు ఉతుక్కుంటుంది, తనకు సాయం చేయడానికి రమ్మని ఫోన్ చేస్తే వచ్చానన్నమాట. చూడండి, మొన్న అయితే మా అక్క వాళ్ళు ఇడుములు చేసుకుని విజయవాడ వెళ్ళారు కదా, వచ్చేటప్పుడు రాజమండ్రిలో కడియం ఉంది కదా, అక్కడ ఎక్కువ నర్సరీ ఉంటుందంట కదా, అక్కడ తీసుకొచ్చారన్నమాట. చాలా చాలా అంటే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఎక్కువైతే తీసుకురాలేదు అటు నుంచి వచ్చేటప్పుడు కాబట్టి, ఎందుకంటే అమౌంట్ ఎక్కువ లేదని చెప్పేసి మూడు అయితే తీసుకొని వచ్చారు. చాలా అంటే చాలా బాగున్నాయి అనమాట. మక్కల ఇంటి దగ్గర ఎక్కువ పువ్వుల మొక్కలు ఉంటాయి, అవన్నీ అయితే చూపిస్తానండి, చూడండి. ఎల్లో చామంతి, ఇదేంచి చిట్టి చామంతి, కనకాంబరాలు, ఎన్ని మొగ్గలు ఉన్నాయో. గులాబీ, లైట్ పింకు, మందార మొక్క, ఇదేంచి తురకబంతి అనమాట. ఇంకా మొగ్గలు అయితే రాలేదు, చిన్న చిన్న మొగ్గలు వస్తాయి అన్నమాట ఇంకా. అలాగే ఇది నందివర్ధన అనుకుంటా, పెద్దది. అదొక పెద్ద మల్లి చెట్టు. ఇంకా దీనికి చాలా వర్క్ ఉందన్నమాట. ఈ ఆకులన్నీ కట్ చేసి ఇవన్నీ శుభ్రం చేయాలి. చెరుకు మొక్కలు, ఇదేమొచ్చి దమిడి చామంతి అంటారన్నమాట. ఇక్కడ కూడా ఉంది ఎల్లో చామంతి. ఇది మెరూన్ కలరు, లైట్ మెరూన్. ఇది ఏటో అంటారు, శివుడు పువ్వు. చూడండి, నాకు వీటి పేరైతే తెలీదు. చాలా అంటే చాలా బాగున్నాయి కదా. అలాగే చిక్కుడు పాదు చాలా పెద్దది. చిన్న జామ చెట్టు అండి. కాయలు అయితే చాలా టేస్ట్గా ఉంటాయి అన్నమాట. మొన్నటి వరకు ఉండేవి, అయిపోయిందనమాట సీజను. ఇదేమో సన్నజాజి చెట్టు, కనకాంబరాలు. ఇక్కడ ఒక తురకబంతి చెట్టు ఉంది, ఇదైతే పువ్వులు వచ్చినాయి అన్నమాట. ఇదిగో చాలా బాగుంటాయి తురకబంతులు చిట్టి చిట్టిగాన. ఇక్కడ ఒక వంగ మొక్క ఉంది, వంకాయలు దిగలేదనుకుంటా అదనమాట. నాకైతే ఈ ఫ్లవర్స్ చాలా బాగా నచ్చేసాయి. చూడండి ఎంత బాగున్నాయో కదా, వెరీ నైస్.